ఎక్కడ చూసినా మీరే ఉన్నారు.
అవునా?
అంటే ఇట్లా ఎప్పుడు ఫేమ్‌లో ఉండటం ఇష్టమా మీకు?
లేదండి.
హ్మ్.
అంటే నేను ఏదో అవుతది సోషల్ మీ ఇది యూట్యూబ్‌లో అంతా నేనే ఉంటానని ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఓకే. ఆహ్, అలా జరిగిపోతుందనమాట.
కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు.
హ్మ్.
కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
చాలా బావుంది. చూస్తున్నారు కదా మీరు. నేను చెప్పడం ఎందుకు?
హ్మ్. అంటే చాలామంది అటర్ ఫ్లాప్ అంటున్నారు కదా! చాలామంది అంటున్నారు.
ఏంటి ఆరు మంత్స్‌కే?
అవును.
అయ్య బాబోయ్!
ఇవి పథకాలేవి మరి? తల్లి వందనం.
పథకాలొస్తాయండి. అన్నీ వస్తాయి.
హ్మ్.
ఆ! ఎందుకు రావు?
తల్లి వందనం ఎక్కడా?
హ్మ్.
రైతు భరోసా ఎక్కడా?
హ్మ్.
నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఎక్కడ? ఇంకెప్పుడు ఏడు నెలలు, ఏడెనిమిది నెలలు అయిపోయింది కదా!
ఏడు నెలలు ఇంక ఎనిమిది నెలలు మీరు పెడుతున్నారు కొత్తగా.
హ్మ్.
ఆరు అయిపోయి ఏడులోకి అడుగు పెట్టిందంతే.
హ్మ్. సరే. ఆ! ఏడు నెలలు అనుకోండి. ఏడు నెలలు ఆంధ్ర రాష్ట్రానికి జరిగినటువంటి మంచి ఏది?
హ్మ్. హ్మ్. ఏది చూడలేదా మీరు?
మీరు చెప్పండి మీ నోటితో.
నేనెందుకు? మీకు తెలిసే ఉంటది గదా!
నాకు తెలుసో లేకపోతే తెలీదో పక్కన పెడితే మీరు చెప్పండి.
ఆ! ఎన్ని కంపెనీసొచ్చాయి? ప్రభుత్వం ఒక మంచి ఇది విధానాలతో ముందుకెళ్తూ ఉంటే, ఈరోజు ఏదో ఒకటి ఎవరో చెప్పారని చెప్పేసి మీరు అలా మాట్లాడితే ఎట్లా అండి?
ఒక మూడు మా శశి టీవీ ప్రేక్షకులకి ఒక మూడు నాలుగు కంపెనీస్ చెప్పండి.
ఇది N T P green energy limited company.
హ్మ్.
So, అది ఆహ్, ఒకటి ఎనభై ఐదు సీఆర్‌తో మొ మొదలుపెట్టారు. ఆ! ఉద్యోగాలు ఎంతమందికొచ్చినాయి? యాభై వేల మందికొచ్చినాయి. ఇది విశాఖపట్నంలో. అలా చెప్పాలి అనంటే నా దగ్గర ఒక లిస్టే ఉంది టోటల్‌గా ఇరవై. నాకు ముందు మీరు చెప్పలేదు గానీ ఆల్రెడీ నేను ఎక్కడెక్కడ ఏంటనేది గ్యాదర్ చేసి పెట్టుకునే ఉంటాను. ఈరోజు ఒక పార్టీ తరపున మాట్లాడుతున్నానంటే అంత ఆషామాషాగా మాట్లాడను.
మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పక్కాగా ఉందంటారు. ఇప్పుడు మీ హ్మ్.
అంటే మేము అప్పట్లాగా మేము అంతకుముందున్న ప్రభుత్వంలాగా మేము ఏది చికెన్ కంపెనీసు, మటన్ క మటన్ షాపులు, కోడిగుడ్లు షాపులు, నూడిల్స్ బండ్లు అలాంటివి ఓపెన్ చేయకుండా యువతకి ఏదైతే ఉపయోగపడాలో ఆ ఇదిలో నిమగ్నమైపోతూ ఉన్నాం. కొంచెం రావడం లేట్ అవ్వచ్చు గానీ రావడం మటుకు పక్కా.
Cinema dialogue.
Cinema dialogue గాదు.
హ్మ్.
చేస్తున్న డైలాగే అది.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారు చెప్పారని నేను చెప్పడం లేదు. ప్రతి ఒక్కరు ఇదొకటి అలవాటయిపోయింది. సినిమా డైలాగు, సినిమా డైలాగని.
నెక్స్ట్ మీ మూవీ అప్డేట్స్ ఏంటి?
ఇప్పుడు ప్రెజెంట్ మొత్తానికి ఒక నాలుగైదు సినిమాలున్నాయి.
హ్మ్.
అన్నీ కొత్త సినిమాలనమాట.
హ్మ్.
ఒక రెండు పెద్ద మూవీలున్నాయి. అవి నెక్స్ట్ ఫెబ్‌లో లే లేదు.
ఏమన్నా పేర్లు ఏమన్నా చెప్పగలరా? కొంచెం.
అంటే మనం షూటింగ్ స్టార్ట్ అయితే అప్పుడు చెప్పొచ్చు గానీ, చెప్ మనం వెళ్ళకుండా చెప్పకూడదు కదా!
హ్మ్. నాలుగు పెద్ద సినిమాలు అయితే చేస్తున్నారు.
హా!
ఆ, ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు మేడం రెమ్యునరేషన్?
రెమ్యునరేషన్ గురించి ఎందుకండి ఇప్పుడు?
ఊరికే తెలుసుకుందామని.
చెప్పకూడదు.
సీతా గారు ఎంత సంపాదిస్తున్నారు, ఆ, లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు చెప్పే రెమ్యునరేషన్ బట్టి అర్థం చేసుకుంటారు ప్రజలు.
చాలా తక్కువేనండి. అంత పెద్ద ఎక్కువేం కాదు. నా లైఫ్ స్టైలు నా లైఫ్ అంటే ఇప్పుడు నేను ఎలా వచ్చాను? ఇప్పుడు నా వే ఆఫ్ బిహేవియర్ ఎలా ఉంది?
హ్మ్.
నేను వచ్చే విధి విధానం ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది మీకు?
హ్మ్.
సో, ఈవిడ పర్ అంటే ఒక రెమ్యునరేషన్ ఈవిడ పర్ డే ఒక లక్ష తీసుకున్నలా అనిపిస్తుందా? లేకుంటే ఒక ముప్పై, నలభై తీసుకున్నలాగా కనపడుతుందా? లేకపోతే ఇరవై, పది తీసుకున్న ఎలా కనపడుతుంది మీకు?
ఎక్కువే తీసుకున్నట్టు అనిపిస్తుంది.
అట్లా అనిపిస్తుందా?
హ్మ్.
నా వే ఆఫ్ డ్రెస్ కూడా అట్లానే అనిపిస్తుందా మీకు?
అలాగా బయటకు కనపడాలని రూల్ ఏమన్నా ఉందా?
ఆ!
అట్లాగా ఎక్స్పోజ్గా అంత లగ్జరీగా?
మరంతే గదా! ఇప్పుడు ఒక స్ ఒక స్టార్‌డమ్ వచ్చి బాగా ఇదయిందంటే వాళ్ళ రెమ్యునరేషన్ ఎలా ఉంటది?
హ్మ్.
ఆల్‌మోస్ట్ యాభై వేలు లేకపోతే అరవై, డెబ్బై వేలు, ఒక లక్ష ఇలా ఉంటుంది కదా!
హ్మ్.
ఆహ్, సో, మరి అట్లా ఉండేవాళ్ళు వే ఆఫ్ డ్రెసెస్ కానీ ఎలా ఉంటుంది? మీకు తెలిసే ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, మరి నేనెలా ఉన్నాను? సో, నా లిమిట్‌ల వరకు నేను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటున్నాను. ఆహ్, అంత ఇదిలోనే ఉంటున్నాను. అంతనే అన్ అందులోనే నా ఫ్యామిలీని, నా బిడ్డల్ని అందరిని చూసుకుంటున్నాను.